Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు డిఎస్సి ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి సోషల్ మెటీరియల్ మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. Nine four nine four five two five six double four. భారత రాజ్యాంగం చారిత్రక నేపథ్యం, ఇంటర్ సోషల్ డీఎస్సీ కంటెంట్ పాలిటీ. కీలక పదాలు. భారత రాజ్యాంగ సభ అధ్యక్షులు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల తొమ్మిది ఒకటి మింటో మార్లే సంస్కరణల పేర్లతో వచ్చిన చట్టం. రెండు పరోక్ష ఎన్నికలను ప్రతిపాదించింది. భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది ద్వంద్వ ప్రభుత్వ విధానాన్ని స్థాపించింది. భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు సమాఖ్య వ్యవస్థ ఏర్పాటుకు బీజాలు వేసిన చట్టం. భారత స్వాతంత్ర చట్టం పంతొమ్మిది వందల నలభై ఏడు ఈ చట్టం ఆధారంగా భారత్ స్వాతంత్రం పొందింది. జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై భారత్ ఒక రిపబ్లిక్ గణతంత్రంగా ఆవిర్భవించింది. రాజ్యాంగంని రూపొందించినది రా భారత రాజ్యాంగ సభ. రాజ్యాంగం రూపొందించడానికి పట్టిన సమయం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు. లక్ష్యాల తీర్మానంని ప్రవేశపెట్టిన తేదీ డిసెంబర్ పదమూడు పంతొమ్మిది వందల ఇర నలభై ఆరు. లక్ష్యాల తీర్మానం లేదా ఆబ్జెక్టివ్ రిజల్యూషన్ డిసెంబర్ పదమూడు పంతొమ్మిది వందల నలభై ఆరు. భారత రాజ్యాంగ ఆశయాలను వివరించే విధంగా నెహ్రూ ప్రవేశపెట్టిన లక్ష్యాల తీర్మానం రాజ్యాంగ సభలో చర్చకు వచ్చింది. లక్ష్యాల తీర్మానం ఒకటి భారత రాజ్యాంగ ఆశయాలు వివరిస్తుంది. రెండు రాజ్యాంగ మౌలిక తత్వాన్ని అభివర్ణిస్తుంది. పార్లమెంటరీ తరహా ప్రభుత్వాలు. భారతీయులకు రాజ్యాంగం పార్లమెంటరీ తరహా ప్రభుత్వాన్ని ఏర్పరిచింది. గ్రాన్విల్ ఆస్టిన్ ప్రముఖ రాజ్యాంగ తత్వవేత్త నిపుణుడు. భారతీయ సమాజంలో సామాజికంగా విప్లవాన్ని ప్రతిపాదించే గొప్ప సాంఘిక పత్రంగా భారత రాజ్యాంగాన్ని కొనియాడారు. రాజ్యాంగంలోని అనేక నిబంధనలు సామాజిక విప్లవాన్ని ప్రేరేపించే లక్ష్యాలను ప్రత్యక్షంగా తెలుపుతాయి. జాతీయోద్యమం పద్దెనిమిది వందల యాభై ఏడు నుండి పంతొమ్మిది వందల నలభై ఏడు హింస అహింస రూపాల్లో జరిగింది. పద్దెనిమిది వందల యాభై ఏడు ఒకటి మొదటి స్వాతంత్ర సంగ్రామం జరిగింది. రెండు భారతీయులలో జాతీయతావాదం వేళ్ళూనుకోవడానికి బీజం వేసింది.
పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు మహా తిరుగుబాటు, సిపాయిల తిరుగుబాటుగా చరిత్రలో వర్ణిస్తారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదు భారత జాతీయ కాంగ్రెస్ ఆవిర్భావం. అహింసా రూపంలో జాతీయోద్యమం కాంగ్రెస్ ఆవిర్భావంతో ప్రారంభమైంది. డాక్టర్ బి సీతారామయ్య జాతీయ కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ చరిత్రను భారతదేశ స్వాతంత్ర పోరాట చరిత్రగా చెప్పవచ్చు అని పేర్కొన్నాడు. అహింసాయుత భారత స్వాతంత్ర పోరాటంలో అంతర్భాగంగా కొనసాగిన తదితర రాజకీయ ఉద్యమాలు: ఒకటి వందే మాతరం ఉద్యమం, రెండు హోమ్ రూల్ ఉద్యమం, మూడు సహాయ నిరాకరణ ఉద్యమం, నాలుగు శాసన ఉల్లంఘన ఉద్యమం, ఐదు క్విట్ ఇండియా ఉద్యమం. బ్రిటిష్ పాలన భారతదేశంలో ఒక గట్టి పరిపాలనా నిర్మాణాన్ని వివిధ శాఖల రూపంలో హేతుబద్ధంగా విభజించి ప్రవేశపెట్టింది. Indian civil service I P S British వారు పరిపాలనా అవసరాల కోసం ప్రారంభించారు. పటిష్టమైన న్యాయ వ్యవస్థ, భారత శిక్షా స్మృతి, ఇండియన్ పీనల్ కోడ్, నేర విచారణ స్మృతి, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ సంహితలను తయారు చేసి భారతదేశంలో పటిష్టమైన న్యాయ వ్యవస్థ ఏర్పాటుకు కృషి చేశారు. పంతొమ్మిదవ శతాబ్దంలో భారతదేశం అనేక సాంఘిక సాంస్కృతిక ఉద్యమాలు వచ్చాయి. ప్రజల్లో సాంఘిక చైతన్యాన్ని, సాంస్కృతిక జాతీయతావాద భావనలను ప్రోధి చేశాయి. బ్రహ్మ సమాజ్ ఒకటి రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించాడు. రెండు ఈ ఉద్యమాలన్నింటినీ అగ్రగామిగా నిలిచింది. రాజ్య సంక్రమణ సిద్ధాంతం, doctrine of lapse, Lord Dalhousie ప్రవేశపెట్టారు. ఇది స్వదేశీ సంస్థానాధీశుల్లో ఆగ్రహం తెప్పించింది. హైదరాబాద్లోని బ్రిటిష్ రెసిడెన్సీపై దాడి. మౌల్వీ అల్లావుద్దీన్, తుర్బాజ్ ఖాన్ అనే జమీందార్లు దాదాపు ఐదు వేల మందితో కూడిన ప్రజా సమూహంతో హైదరాబాద్లోని బ్రిటిష్ రెసిడెన్సీపై దాడి చేశారు. ఆంగ్ల విద్యా ప్రభావం. భారతదేశంలో బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన ఆంగ్ల విద్య వల్ల సహేతుక శాస్త్రీయ భావనలో ప్రజాభిప్రాయాలను తీర్చిదిద్దాయి. Poverty and un British rule in India ఒకటి దాదాబాయి నౌరోజీ రచించిన గ్రంథం. రెండు సంపద ప్రవాహ సిద్ధాంతం ఈ గ్రంథంలో ఉంది. సంపద ప్రవాహ సిద్ధాంతం లేదా డ్రే థియరీ బ్రిటిష్ వారు భారతదేశంలో పాల్పడిన వివిధ దోపిడీ రూపాలను సంపద ప్రవాహ సిద్ధాంతంలో వర్ణించాడు. పంతొమ్మిదవ శతాబ్దం చివరి భాగం భారతదేశం ఎన్నో కరువు కాటక పరిస్థితులను, అంటువ్యాధులను ఎదుర్కొంది. పద్దెనిమిది వందల డెబ్బై మూడు, పద్దెనిమిది వందల డెబ్బై ఐదు, పద్దెనిమిది వందల డెబ్బై ఏడు, పద్దెనిమిది వందల తొంభై ఐదు ప్రధానంగా ఈ సంవత్సరాలలో వందలాది మంది ప్రజలు కరువు కాటకాలతో, ఆకలి చావులతో ప్రాణాలు కోల్పోయారు. సెడిషస్ మీటింగ్ యాక్ట్, దేశద్రోహ సమావేశాల చట్టం, ఆర్మ్ యాక్ట్, ఆయుధాల చట్టం, ప్రాంతీయ వార్తాపత్రికల చట్టం, వెర్నాక్యులర్ ప్రెస్ యాక్ట్, రౌలత్ చట్టం బ్రిటిష్ ప్రభుత్వ పాశవిక చట్టాలలో అత్యంత నిరంకుశ చట్టం. రౌలత్ చట్టం అధికార పరిభాషలో అరాచకవాద, విప్లవవాద నేరాల కార్యకలాపాల నిషేధ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిదిగా వ్యవహరించేవారు. ఇల్బర్ట్ బిల్లు వివాదం బ్రిటిష్ వారి వివక్షత విధానం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ద్వంద్వ ప్రభుత్వ విధానం పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ప్రవేశపెట్టిన ద్వంద్వ ప్రభుత్వ విధానం భారతీయులకు వ్యతిరేకంగా వివక్షపూరితంగా ఉంది. నకిలీ సిద్ధాంతాలు బ్రిటిష్ వారు భారతదేశంలో శ్వేతజాతి బాధ్యత సిద్ధాంతం, theory of white man's burden, దైవిక పాలక, the providential rule వంటి నకిలీ సిద్ధాంతాలను ప్రచారం చేసి తమ పాలనను, వివక్షతను సమర్థించుకునే ప్రయత్నం చేసేవారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదు డిసెంబర్ బొంబాయిలో ప్రథమ కాంగ్రెస్ సమావేశం నిర్వహించారు. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.